ఆళ్లగడ్డ పట్టణంలో గురువారం శ్రీకృష్ణదేవరాయలు సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తాలూకా బలిజ సంఘం అధ్యక్షుడు నల్లగట్ల బాలుడు ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ కళాశాల సమీపంలోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఎద్దుల పాపమ్మ ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి నాలుగు రోడ్ల సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎంవి ప్రసాద్, ఆళ్లగడ్డ మండల అధ్యక్షులు పాంపల్లి మద్దులేటి, ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య, ఆర్టిగారి నరసింహులు, చిన్న వెంకట సుబ్బయ్య, పెద్ద వెంకట సుబ్బయ్య, గుత్తి నరసింహులు, పంపల్లి మద్దిలేటి, సిసి రామదాసు, ఉల్లి వెంకట సుబ్బరాయుడు, కొల్లం పుల్లయ్య, సిద్ధి నారాయణ, సిద్ధి సత్యం, శీలంశెట్టి ఈశ్వరయ్య, ఆకుల నడిపి వెంకట సుబ్బయ్య, ఆళ్లగడ్డ నియోజకవర్గ బలిజ సంఘ నాయకులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో విజయ సామ్రాజ్యాన్ని స్థాపకులు, కవి సార్వభౌముడు, దక్షిణ భారతదేశాన్ని ఏకాధిపత్యంతో ఏలినటువంటి మకుటం లేని మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టాభిషేక మహోత్సవాన్ని ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆళ్లగడ్డ నియోజకవర్గం బలిజ సంఘీయులు, బలిజ సంఘం అధ్యక్షులు నల్లగట్ల బాలుడు గారు, అలాగే గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎంవి ప్రసాద్ గారు, అలాగే బలిజ ముఖ్య సంఘీయులు పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు మన బలిజ పెద్దలు అజ్జిగారి నరసింహ గారు, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గం బలిజ సంఘీయులు అందరి సమక్షంలో ఈరోజు వారి శ్రీకృష్ణ దేవరాయలి పట్టాభిషేక మహోత్సవాన్ని ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఘనంగా జరుపుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. శ్రీకృష్ణదేవరాయలను ఒక వ్యక్తి ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి మహాచక్రవర్తి. అలాంటి వ్యక్తిని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నేటి రాజకీయ వ్యవస్థ, రాజకీయ నాయకులు కూడా రాయల వారి పరిపాలన ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కూడా అలాంటి పరిపాలనే ప్రజలకు అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో అత్యధిక శాతం బలిజలు, కాపులు కలిసి
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.